హాయ్ అండి, welcome back to MokshaVihaan Vlogs. నేను మీ ప్రత్యూష. ఇవాళ మీకు నేను చూపించబోయే రెసిపీ దబ్బకాయ తీపి పచ్చడి. ఈ పచ్చడి టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ దబ్బకాయ పచ్చడికి ఇక్కడ నేను రెండు దబ్బకాయలను తీసుకుంటున్నాను. వీటిని నిమ్మకాయ కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న దబ్బకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని అందులో అర స్పూన్ మెంతులు వేసుకొని మెంతుల్ని బాగా వేయించుకోండి, లేకపోతే చేదొస్తుంది. మెంతులు వేయించుకున్నాక ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మెంతులు వేయించుకున్న కళాయిలోనే ఒక స్పూన్ ఆవాలు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకొని వేయించుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వేయించండి, లేకపోతే మాడిపోతాయి. ఇవి వేగగానే వీటిని కూడా ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని బాగా ఆరనివ్వండి. ఇంతకుముందు మనం ఏ కళాయిలో అయితే మెంతులు, ఆవాలు, మినపప్పు వేయించుకున్నామో అదే కళాయిలో ఒక లీటర్ వాటర్ని పోసుకోండి. ఈ దబ్బకాయ పచ్చడికి ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ దబ్బకాయలను తీసుకుంటున్నాను కాబట్టి ఈ లీటర్ వాటర్ ఖచ్చితంగా సరిపోతుంది. ఈ వాటర్లోనే అర స్పూన్ పసుపు, ఇంతకుముందు మనం కట్ చేసి పెట్టుకున్న దబ్బకాయ ముక్కలు వేసుకొని దబ్బకాయ ముక్కలు మెత్తబడేంత వరకు ఉడికించుకోండి. దబ్బకాయ ముక్కలు ఉడికించుకునేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి. దబ్బకాయ ముక్కలు ఉడికేలోపు మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఆవాలు, మినప్పప్పు, మెంతులు మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉడుకుతున్న దబ్బకాయల్లోనే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఆ చింతపండు నీళ్ళను కూడా ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని దబ్బకాయ ముక్కల్ని ఉడికించుకోండి. ముక్క తోలు ఉడకగానే అందులో ముప్పావు కప్పు బెల్లం వేసుకొని మొత్తం బాగా కలుపుకొని బెల్లం కరిగేదాకా ఉండనివ్వండి. బెల్లం మొత్తం కరగగానే అందులో ముప్పావు కప్పు కారం, పావు కప్పు ఉప్పు వేసుకొని ఉండలు లేకుండా మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. పచ్చడిని ఇక్కడ చూపిస్తున్నట్లుగానే ఉండనివ్వండి, ఎందుకంటే పచ్చడి ఆరే కొద్దీ దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం ఇంతకుముందు గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, మినప్పప్పు, ఆవాల పొడి ఉంది కదా, అది ఇందులో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇలా చేసుకొని పచ్చడిని బాగా ఆరనివ్వండి. పచ్చడి ఇలా ఆరిపోగానే దీన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి గ్రైండ్ చేసుకున్నాక ఇలా అవుతుంది. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపుని ప్రిపేర్ చేసుకోండి. పోపు ప్రిపేర్ చేసుకోవడానికి ముందు స్టవ్ మీద కళాయి పెట్టుకొని కళాయిలో ఒక పావు కిలో ఆయిల్ని తీసుకోండి.
ఆయిల్ వేడెక్కగానే అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని వేయించుకోండి. ఇవి వేగుతున్నప్పుడే నాలుగు ఎండుమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోండి. కరివేపాకు క్రిస్పీగా అవ్వగానే ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని అందులో ఒక స్పూన్ ఇంగువ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, పోపు ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపుని ఇంతకుముందు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలో వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. అంతే, దబ్బకాయ తీపి పచ్చడి రెడీ. ఈ పచ్చడిని ఒక గాజు సీసాలో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు కూడా పాడవకుండా అలానే ఉంటుంది. ఈ పచ్చడిని బయట పెట్టుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ చేంజ్ అవ్వకుండా అలానే ఉంటుంది. ఈ దబ్బకాయ పచ్చడి అల్లం పచ్చడి కంటే కూడా టేస్ట్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇది దబ్బకాయల సీజనే కదా, మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నేను చేస్తున్న ఈ వీడియోస్ మీకు నచ్చుతున్నాయి కదా, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.